కావవో దేవా, నన్ను కావవో దేవా. తాపత్రయమును బాపుము రామ, తాపత్రయమును బాపుము రామ. పరమ పురుషని స్మరణ మరచితే పతిత పావన పాపరహిత కావవో దేవా, నన్ను కావవో దేవా. తాపత్రయమును బాపుము రామ, పరమ పురుషని స్మరణ మరచితే దీనుని దేవా నెరనే నౌమితి. పతిత పావన పాపరహిత కావవో దేవా. రామ యో దయాగుణధామ శ్రీరామచంద్ర, తమ చరణారవిందములకి దండ ప్రణామములు స్వామి, దండ ప్రణామములు. జయ జయ శతకోటి సత్వసుపర్ణ. గడిగా చెప్పే లలిత ఘమస్తోత్ర లక్ష్మీ కళత్ర విలసిత దయాపాత్ర విభుతారి జయిత్ర ఎలకు పునిస్తుత యాత్యంతరహిత దళిత శాస్త్రవ భీమ దశకంఠ రామ ఏనొల్లు నిన్ను భూగి విపుడైన నిన్ను పూని నేత్రుని చేయు భూపాల నిన్ను ఏ నిన్ను తెయుంపనంతటి వాడ, ఏ నిన్ని దళపంగనంతటి వాడ, వానరుండను వృధా తరలి జిత్తుడను నరనాథ అర్తుడ నన్ను రక్షింపు రామా. రామా రామా.
రామచంద్ర, కిష్కింద అధ్యక్షులను సాష్టాంగ దండ ప్రణామములు ఆచరిస్తున్నాను స్వామి. దండ ప్రణామం.
సుగ్రీవ, చాలు నీ నమస్కారం.
ఎందులకు స్వామి?
కంటపడిన మాత్రము చేతనే నమస్కరించువాడవు కాని కార్యముల మీద దృష్టి కలవాడవు కావోయి.
మహాత్మా, ఆర్నిషములు ఎందును విరామాలోచనే లేక మీ పాదధ్యానమే చేయు పాదదాసుడు.
అవునవు,
అన్య పరమార్థము కలదా స్వామి?
నామము స్మరించువాడవు కాని ఇచ్చిన మాట నెరవేర్చుకున్నవాడవు కావోయి సుగ్రీవ.
దేవా, మీ సాయమే లేకున్నా ఈ సుగ్రీవుడు అనామకుడై అడవుల యందు అణగారి ఉండినవాడే కదా రామ.
అవునవు, నీకు చేసిన మేలు పామునకు పాలు పోసిన రీతిగా కలిగింది. ఆనాడు ఏమన్నావు? రామచంద్ర, మా అన్నను చంపండి, మీ సతియకు వృత్తాంతము తెచ్చిస్తున్నానని పలికినప్పుడు మీ అన్నను చంపి నీకు కిష్కింధకు రాజు చేసితిమి, నీచుండవైన నీకు సామ్రాజ్యాధికారము చేసితిమి రా మూర్ఖ.
స్వామి, పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అన్నట్లు మా పైన స్వామి మీ క్రోధం.
ఓయి, నిజులకు సౌఖ్యమప్పినా నీతి మాని, నిజులమైన నీకు సామ్రాజ్యాధికారము చేసినప్పుడు నీతి మాని నీవు గర్వమును దాల్తునంటట కావరమునా. ఇక నీకు చేసిన మేలందువా? పామునకు పాలు పోసి పోచిన దాని దుష్ట బుద్ధియుమానునే దోషమనకా. నీచుండవైన నీకు నీ మాటలు నమ్మి మీ అన్నను చంపి కిష్కిందుకు నీకు రాజు చేసి చేసినప్పుడు మా ఆనతి మీరగా మా సతిని తెచ్చి వృత్తాంతము నీవు అందజేయలేను కదా.
స్వామి, నా పైన తనేండు చేసిన నేరంబులు మీరు తండ్రి గారు క్షమింపురాదా రామ?
క్షమించినారా? సీత వృత్తాంతము తెచ్చినావా, లేక రాత్య మదందుడవై ఉన్నావా?
తనయ తప్పులు సైన్యం పదలచకుండా తండ్రి ఏ శిక్ష చేయగా రామచంద్ర.
తలబరనెడ తెరవు కలదక్క రామా ధీరమతి పల్లడము పలుకుట పోనేవురా.
స్వామి, నా పైన తనయుండు చేసిన నేరంబులు తండ్రి గారు క్షమింపరాదా? నేను చేసిన అపచారమే ఉన్నది. నా సైనికులకు నేను తిరిగిన దేశాలు మీతో సావధానముగా వివరిస్తున్నాను, ఆకర్ణింపండి రామ.
అది ఎట్టిదో విన్నవించు.
విన్నవించెద రామ, నా మాట ఆలకింపండి స్వామి. ఉత్తర పశ్చిమ తూర్పు నొప్పుగాను మూడు చోట్లకు పోయి వచ్చిన ముఖ్య కపులు లెస్స వెతుకంగ సీతమ్మ లేకపోతే వచ్చినేదని చెప్పిరి వారు నాతో. ఆ ఆ మహాత్మా, ఉత్తర పశ్చిమ తూర్పు ఈ దిశలే కాక అంగ వంగ కళింగ కాశ్మీర ద్రవిడ ద్రావిడ మధ్య పుళింద శూరసేన విదర్భ కామరూప కర్ణాట ప్రదేశములన్నీయు 56 రాజ్యములు 24 పట్టణములు 66 దేశములు నమలోకించాను, గాలించాను. నా 72 వేల సైనికులందరూ శోధన చేశారు. సీతామహాదేవి జాడ నాకు కనిపించలేదు రామ. మీ కృపకటాక్ష వీక్షణమును నన్ను రక్షించిన రక్షించండి, శిక్షించిన శిక్షించండి. మీ పాదమే నాకు సద్గతి స్వామి. లక్ష్మణ,
అన్నయ్య,
ఈ సుగ్రీవుని ఆడిన పలుకులు వింటివా తమ్ముడు?
అవును అన్నా.
హా సీత, హా తల.